అందరికీ నమస్కారం. నిజానికి ఇది జూన్ నెల చివరి వారంలో తీసిన వీడియో అండి. మొన్న ఒక మాట్లాడుతూ ఒక వీడియో చేశాను కదండి. యాక్చువల్గా ఆ వీడియో ప్లేస్లో ఇది రావాలన్నమాట. అది పెట్టడం వల్ల ఇది కొంచెం ముందుకు జరిగింది, ఆలస్యంగా పెట్టాను. వెళ్తుంటే మధ్యలో ఒక దగ్గర కొద్దిగా వర్షం పడిందండి. కొంచెమే పడింది వర్షం. మేము ఆ వెళ్ళే దారిలో మధ్యలో ఒక దగ్గర ఆగి ఆ సీజన్లో మేము నాటాలనుకున్న విత్తనాలు కొన్ని అవసరమైతే అవి తీసుకున్నాము. ఈ మధ్య నేను ఒక 2-3 సార్ల నుంచి వెళ్తున్నప్పుడు దారిలో అక్కడక్కడ ఇలాంటి చెట్లని ఉండటం గమనించాను. తీగలాగా పాకుతుంది, ఇదేంటా అని చెప్పి ఒక యాప్లో చూశాను. అదేమో మోదుగని చూపించింది. మామూలుగా మనకి మోదుగ అయితే ఎప్పుడు తీగల్లాగా ఉంటుంది, నేనైతే చూడలేదండి. మామూలుగా చెట్టులాగా ఉండటం చూశాను. అయితే ఇదే చెట్టును పోలిన ఇంకో చెట్టు ఉంటుందండి కొంచెం, అది విస్తరాకు చెట్టు. మన దానికి బహినియా వహిలి అంటారు. కానీ దాని ఆకులు వేరేగా ఉంటాయి. ఆకు చివరన చీలినట్టుగా రెండుగా విడిపోయినట్టుగా ఉంటుందండి. అందరికీ తెలుసు కదా, మనకి విస్తరాకులు వాడతాం కదా, విస్తరాకులకు ఉపయోగించే ఆకు. నాకు అదంటే భలే ఇష్టం అండి. నేను చిన్నప్పుడు సీలేరు ఒరిస్సాలో ఉన్నప్పుడు రోడ్డు ఉంటుంది కదా, ఘాట్ రోడ్డు, ఆ ఘాట్ రోడ్డు పక్కనే అనుకున్న ఆ కొండ మీద చెట్లు ఇలా ఉండే అనమాట. పెద్ద పెద్ద చెట్లు, వాటి తీగలు రోడ్డు మీదకి ఇట్లా ఎలాడుతూ ఉండేవి. వాటి ఎక్కడన్నా విత్తనాలు దొరుకుతాయేమో అని నేను చాలా నుంచి ట్రై చేస్తున్నానండి. కానీ ఇది ఏం చెట్టు మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కొంచెం చెప్పండి. కొంచెం ఎండలు తగ్గి వాతావరణం చల్లబడిన దగ్గర నుంచి వాటిని తోటలో వదిలేస్తున్నాము. టొమాటో, మిర్చి, వంకాయ ఇలాంటివన్నీ ఉన్నాయి లోపల. కాకపోతే పచ్చిగడ్డి కూడా ఉందండి. ఆ పచ్చిగడ్డి ఉంటే అవి అసలు మొక్కల జోలికి వెళ్ళవు అనమాట. కానీ సాయంత్రం ఇంకా 6 గంటలకి గంగాని అక్కడ కట్టేస్తారని ఎప్పుడైతే తెలుస్తుందో ఇంకా అంతే అండి, అస్సలు దొరకకుండా పరిగెడతానే ఉంటుంది, అటు ఇటు ఆడుకుంటుంది అనమాట. కాసేపు ఆడుకొని అప్పుడు లోపలికి వెళ్తుంది.
ఏ శారదా పడతావు, వద్దా. గోదావరి అది చూసినట్టే అనిపించింది, అదే ఏంటనుకున్నా.
రోజు సాయంత్రము వాళ్ళ ఫ్రెండ్స్ వస్తారు అటు నుంచి, అవి మడిలో మేతకు వెళ్ళి ఇక్కడికి వస్తాయి అన్నమాట. అవి వీటిని పిలుస్తాయి, ఇవి వెళ్ళి వాటిని పలకరిస్తాయి. అక్కడ కనిపిస్తున్న ఆవులు ఉన్నాయి కదండి, అవి మన దేవమ్మ వాళ్ళవి అనమాట. ఒకటేమో గోదావరి దేవమ్మ వాళ్ళది, ఇంకో రెండేమో పూల్సింగ్ వాళ్ళ తమ్ముడి గారి ఆవులు అనమాట. అవి మాట్లాడుకుంటూ ఉంటాయి రోజు.
గంగా అట్లే నాన్న, తొందరగా అట్లే అట్లే బంగారు బయట.
ఉదయం 5:30 గంటలకి నాకు మెలకువ వచ్చింది. ఇంతకుముందు నేను చీకటితో 4 గంటలకు ఆ టైంలో లేచి శారదాగంగ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాటితో 6 o'clock వరకు షెడ్లోనే వాటితో పాటే కూర్చొని కబుర్లు చెప్పి వచ్చేదాన్నండి. కానీ ఎప్పుడైతే ఒక 6-7 మంత్స్ బ్యాక్ అనుకుంటా అండి, అప్పుడు చిరుతపులు వచ్చిన దగ్గర నుంచి నన్ను చీకట్లో బయటకు వెళ్ళడానికి వీలేదని చెప్పారు. అందుకే అప్పటి నుంచి ఎక్కువగా వెళ్ళట్లేదు. కానీ 5:30 గంటలకే బాగా వెలుతురు వచ్చేసిందండి. అందుకే శారదాగంగ వాళ్ళ దగ్గరికి వెళ్ళానండి ఆ రోజు.
Hi Ganga, good morning beta. Good morning Ganga Bujji, good morning, good morning. Ganga బంగారు తల్లి, లైట్ వేసుకుందాం నాన్న, లైట్. గంగా బేటా, అమ్మ గంగా శారదా కబుర్లు చెప్పుకొని చాలా రోజులు అయిపోయింది కదా నాన్న ఈ టైంలో. అమ్మో గంగా అమ్మ ముద్దు పెట్టు. గంగా బంగారు తల్లి. చాలా అరిసింది, ఇప్పుడే తీను తలుపు, తలుపు తీమనే కదా మా, ఇప్పుడే తీను. తీయొద్దు గంగా, మనం ఇప్పుడే తీయొద్దు, సరేనా? సరేనా? ఇది కొత్తది వేయించుకో బంగారు తల్లి, ప్లీజ్ నాన్న. చూడు పాతగా అయిపోయింది బంగారం. మా చందమామ ఎవరు? గంగానా? మా చందమామ గంగానా? మా మల్లెపువ్వు ఎవరు? గంగా బంగారు తల్లే. మా నందివర్ధనం పువ్వు ఎవరు చెప్పు? గంగమ్మ.
బంగారు తల్లి, గంగా తల్లి. అమ్మా నేను వెళ్ళి కాఫీ తాగి వస్తా, సరేనా? గంగా బంగారు తల్లి, చిన్న తల్లి, మళ్ళీ వస్తా నాన్న. ఏం చేస్తున్నా? దా. హాయ్ లక్కీ, నువ్వు లేసావు నాన్న? నేను చూసుకోలేదు బంగారం. దా, గుడ్ మార్నింగ్ లక్కీ. షర్ట్ తీసేసేనా? షర్ట్ తీసేస్తాను, ఒక్క నిమిషం. అయ్యా, good morning Lucky. Morning stretch చేస్తాను లక్కీ. ఎక్కడికి వెళ్ళిపోతున్నావు లక్కీ? ఎక్కడికి వెళ్ళిపోతున్నావురా? పట్టుకోండి పట్టుకోండి లక్కీ. లక్కీ తొందరగా వెళ్ళండి, గేట్ తీయండి. హాయ్ లక్కీ, దా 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 దా. బురద బురద లక్కీ, బురద నాన్న. డ్రిప్ పైపులతో నీకు ఏం పని లక్కీ? బాగా సరే. ఏమట్ల ఏమంటది ఏమాట? సరే సరే, విసికిచ్చి మాకు ఇంకా సన్నీని. బాయ్ బాయ్ చెప్పు లక్కీ, బాయ్ చెప్పు సన్నీ అన్న, బాయ్ చెప్పు.
జామకాయలు బాగా వచ్చినాయండి ఈసారి. 2 చెట్లకి కాపు బాగా వచ్చింది. మేము ఈ మధ్య ఉదయం అల్పాహారంగా ఈ జామకాయలే తీసుకుంటున్నాము. అది కాకుండా ఈ మధ్య తోటలో పని మరీ ఎక్కువగా ఉంటుంది. అటు వెళ్ళినప్పుడు ఒకటి, ఇటు వెళ్ళినప్పుడు ఎప్పుడంటే అప్పుడు కోసుకొని తింటున్నాం అనమాట. మేమే కాదు, పుల్సింగ్ దేమ్మ వాళ్ళు, శారదా గంగ ఎవరు వస్తే వాళ్ళు కోసుకొని తింటున్నారు చక్కగా.
నాకు ఇక్కడే కూర్చో, కదలు మాకు, సరేనా? ఇప్పుడే వస్తా, సొరకాయ కోసుకొస్తున్నాను. దిగితే కొడతా, దిగొద్దు, అక్కడే ఉండు. బాగా వచ్చినాయి. పప్పు చేసుకున్నాం అంటేనేమో ఇప్పుడు పప్పు అంత హెవీగా తినే అంత ఇది లేదు, కొంచెం లైట్ ఫుడ్ తినాలనిపిస్తుంది. భలే బాగున్నాయి కదా. వాకాయ పప్పు చేసుకుందాం, రేపు చేద్దాం. ఇవాళ సొరకాయలు బాగానే వచ్చినాయి. సొరకాయ అంటే మరి ఒక పూటకే బాగుంటుంది, రెండో పూటకి బాగోదు. అదే పుల్సింగ్ పొద్దున్న చెప్పాడు కోసేద్దాం సాయంత్రం అని. ఉంటాయి ఒక 50 కాయల దాకా ఉంటాయి, తీసుకెళ్దాం.
సాయంత్రం వెళ్ళేటప్పుడు తీసుకోవచ్చు.
చెప్పిన మాట వింటాడమ్మా లక్కీ, గుడ్ బాయ్ అయిపోయాడు, లెగవలేదు బంగారు కొండ. Good boy Lucky. Lucky ఇదిగో చూడు సొరకాయ చూడు, సొరకాయ చూడు నాన్న, మన సొరకాయ చూడు, బాగుందా? లేత సొరకాయ ఎంత బాగుంటుంది. అప్పుడు చిన్నప్పుడు అంటే అండి ఎవరి ఇళ్ళల్లో వాళ్ళకి చక్కగా సొరపాదులు బీరపాదులు ఉండేవి. మన ఇంట్లో సొరకాయ ఉందనుకోండి, పక్కింట్లో వాళ్ళు బీరకాయలు తీసుకొచ్చేవాళ్ళు, మనం సొరకాయ ఇచ్చేవాళ్ళం, అట్లా ఉండేది. నేను కూరగాయలు ఎప్పుడూ పెద్ద పెద్దగా కట్ చేస్తాను ముక్కలు. అలా కట్ చేయటం వల్ల దాంట్లోని పోషకాలు అనేవి పోకుండా ఉంటాయన్నమాట. అందుకే ఎక్కువ పెద్దగా కట్ చేస్తాను నేను. దీంట్లోనే ఈ సొరకాయలోనే కింద ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా ఉన్నాయి. చిన్నప్పుడు మా అమ్మ ఎట్లా చేసేవాళ్ళు అట్లా చేస్తున్నాను ఇప్పుడు నేను. యాక్చువల్గా ఈ సొరకాయ కూరలో కారం తక్కువ వేసుకుంటే బాగుంటుంది, ఈ పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. నేను సొరకాయ పాలు పోసిన కూర చేస్తున్నాను. సొరకాయ పాలు పోసిన కూర అంటే పాలు కూరలో మిక్స్ చేయకూడదు అంటారు, కానీ చిన్నప్పటి నుంచి అలా అలవాటు అయిపోయింది, నేను అలా తింటూ పెరిగాము. సో ఏం కాదనమాట, మా బాడీకి పడితే ఏం కాదు. దీంట్లో పచ్చిమిర్చి కూడా ఎక్కువ వేసుకుంటారు కారం కన్నా, కానీ నేను కొంచెం మేము కారం ఎక్కువ తింటాం, అందుకే కారం వేస్తున్నాను. దీంట్లోనే కొంచెం అట్లా పసుపు కూడా వేస్తున్నాను, కొద్దిగంతా నూనె వేస్తున్నాను. నూనె వేసేసి మ్యారినేట్ చేస్తున్నట్టుగా గట్టిగా కలపాలి. ఇట్లా ఇట్లా అనాలి ముక్కల్ని. ఇలా సేమ్ ఇదే పద్ధతిలో బీరకాయ చేసుకోవచ్చు, పొట్లకాయ, సొరకాయ, ఈ మూడింటిని అలా చేసుకోవచ్చు. ఇంకా ఫస్ట్ మనం మామూలుగా అయితే నూనె వేసి దాంట్లో ఉల్లిపాయలు వేగిన తర్వాత సొరకాయలు వేసి ఇలా చేస్తాం కదా కూరలు, టైం వేస్ట్ కదనమాట. ఒక్కసారి ఇవన్నీ కలిపి ఉడికిన తర్వాత తీసుకోవటమే. ఇంక ఉప్పే లేదు, ఉప్పు చివర్లో వేస్తాను. ఇట్లా ఒక్క 2-3 నిమిషాల పాటు గట్టిగా తొందరగా ఉడికిపోతాయి ముక్కలు కూడా.
ఈ మధ్య కొంచెం పాములు ఎక్కువగా వస్తున్నాయండి. అందుకే ఇంటి చుట్టూ ఎక్కడైనా గడ్డి కానీ పిచ్చి మొక్కలు కానీ ఎక్కువగా ఉంటే తీసేస్తాం ఎప్పటికప్పుడు. ఆ ముక్కల్ని బాగా మ్యారినేట్ చేసినట్టుగా చేసి పొయ్యి మీద వేస్తే ఒక 12 నుంచి 15 నిమిషాల్లో త్వరగా మగ్గిపోతుందండి. మనం మధ్యలో వచ్చి కలపాల్సిన అవసరం కూడా లేదు. మూత పెట్టేసి తర్వాత తీస్తే చాలు అనమాట. తర్వాత ఒక్క కొద్దిగా అరకప్పు పాలేసేసి మళ్ళీ ఒక 2-3 నిమిషాలు కుక్ చేసేసి కట్టేయటమే. ఇంకా
బెల్ట్ వేయించుకో. బాగుందా స్నూపు? నీకు పడతా. అయ్యో నేను చాలా టైట్ అవుద్ది అనుకున్నాను రా, ఎంత లూజ్గా ఉంది ఏంట్రా బెల్ట్. హ్యాండ్సమ్ స్నూపీ, ఇది ఇటు తిరిగింది ఏంటి హ్యాండ్సమ్? ఏం చేయాలి? వావ్ స్నూపీ,
లూజ్ అయిందా?
క్యూట్ బాగుంది. చాలా లూజ్గా ఉండాలి వాడికి, అట్లానే ఉండాలి. ఎంత అందంగా ఉన్నాడు వాడు, ఎంత అందంగా ఉన్నాడు చూడు స్నూపీ బాబు. అందగాడు అందగాడు స్నూపీ బాబు, బంగారు కొండ, బొంగరు బొంగరు బొంగరు. అమ్మో అక్కడ ఎన్నాడు ఎంత పుండైంది. అమ్మో స్నూపీ నానా, ఏమైంది బంగారం, ఏమైందమ్మా? అన్నం పెడతాపా, అన్నం పెడతా. నిన్న సాయంత్రం తొందరగా వెళ్ళిపోయావేరా, పొద్దున కూడా రాకుండా ఇప్పుడు వచ్చావే నాన్న. నీకోసం అంత రెడీ చేసి పెట్టా కదా అన్నం. తిందుగాను పద, అన్నం పెడతా పద నాన్న, అన్నం పెడతా పద బంగారం. ఇక్కడ ఏమైందమ్మా స్నూపీ, పుండు ఎందుకు అయింది నాన్న? క్యూట్ క్యూట్ స్నూపీ, ఎవరు తిని మాకురా బెల్ట్ అది బాగుంది.
నేను తోటలోకి వెళ్ళి కాసేపు మొక్కల మధ్య ఉండే కలుపు తీసి వచ్చానండి. ఆ బూట్లు పక్కన పెట్టి అంట్లు తోముదామని చెప్పి సింక్ దగ్గరికి వెళ్ళాను. ఇట్లా ఒక గిన్నె తోమి దాంట్లో పక్కన స్టాండ్లో పెడతామని కింద కొంగాను. చూస్తే నా కాళ్ళ ముందు ఒక పాము ఉందన్నమాట. నేను దడుచుకొని వెనక్కి జరిగాను. పాపం ఆ పిచ్చి మొహం అది కూడా ఆ పాము కూడా దడుచుకొని అటు వెళ్ళిపోయిందండి. ఇక అంట్లు తోమేటప్పుడు కూడా బూట్లు వేసుకొని ఉంచోవాలేమో అనిపించింది నాకు.
కోళ్ళని జాగ్రత్త చూసుకోవాలి బంగారం, సరేనా? పురుగులు తింటున్నాయి అవి.
హ్మ్.
అప్పుడు నిన్న పాము వచ్చింది కదా, అప్పుడు ఇవి వచ్చి ఉంటే ఖచ్చితంగా పామును పట్టుకున్నాయి కదా అక్కడ ఉంటే.
హ్మ్. హ్మ్.
ఏం చేయకూడదు.
గిన్నె పిల్లలు అరుస్తున్నాయా? ఏం చేయకూడదు లక్కీ, సరేనా? చేజ్ చేయకూడదు, అస్సలు చేజ్ చేయొద్దు. చూడ ఎంత మంచిగా ఉన్నాయి చూడవి. నీతో ఫ్రెండ్షిప్ చేస్తాయంట లక్కీ. వెళ్ళు. చూసుకోలేదా ఏంటి లక్కీ? చూడలే లక్కీ స్టే.
మార్చ్ ఎండింగ్లోనో ఏప్రిల్ ఫస్ట్ వీక్లో అనుకుంటా అండి. ఇంతకుముందు ఇక్కడ అన్ని ఆకుకూరల విత్తనాలు వేసాము, పాలకూర, చుక్కకూర అన్నీ వేసాము. కానీ ఆ ఎండలకి ఆ వేడికి అసలు ఒక్కటి కూడా బతకలేదండి. కొన్నేమో అసలు మొలకెత్తనే లేదు, మొలకెత్తిన కొన్ని కూడా ఆ వేడికి చచ్చిపోయినాయి. అసలు ఎంత వాటర్ ఇచ్చినా కూడా బతకలేదండి. అందుకే ఇప్పుడు మళ్ళీ వేస్తున్నాము, పాలకూర వేస్తున్నాము, చుక్కకూర, అలాగే కొత్తిమీర. అదే కాక ఇంకా ఎర్ర తోటకూర, గ్రీన్ తోటకూర, చక్రవర్తి కూర అంటండి. నేను ఇంతకుముందు ఎప్పుడు వినలేదు, ఇదే ఫస్ట్ టైము. ఈ విత్తనాలు మా అమ్మాయి మొన్న ఈ మధ్యనే సేవ్ ఆఫీస్కి వెళ్ళి తీసుకొచ్చింది. సేవ్ ఆఫీస్ అంటే మీ అందరికి తెలిసే ఉంటుంది, లోవర్ ట్యాంక్ బండ్ దగ్గర విజయరామ్ గారు నిర్వహిస్తున్న ఒక ఆఫీస్ అన్నమాట. దాంట్లో అన్ని దేశవాళీ విత్తనాలు దొరుకుతాయి. అక్కడికి వెళ్ళి తీసుకొచ్చింది అనమాట. అలాగే ఈ చెమ్మకాయ అంటారు చూసారండి, తమ్మకాయ, స్వాట్ బీన్స్ అంటారు. ఆ విత్తనాలు నా దగ్గర కొన్ని ఎక్కువగానే ఉన్నాయండి. ఎరుపు విత్తనం ఉంది, తెల్ల రకం విత్తనం కూడా ఉందన్నమాట. ఒకటి పొదలాగా వస్తుంది, ఒకటి తీగ వస్తుంది కదా, అవి రెండు రకాలు ఉంటే కొన్ని బాగానే ఎక్కువగానే అవి సేవ్ ఆఫీస్లో ఇచ్చాను. వాళ్ళు అక్కడికి వచ్చిన వాళ్ళకి ఎవరికైనా అవసరం ఉంటే అక్కడ ఇస్తారని చెప్పి. నన్ను అప్పుడప్పుడు కొంతమంది దేశవాళీ విత్తనాలు అడుగుతూ ఉంటారండి, నాకు ఇవ్వాలనే ఉంటుంది. కానీ ప్రత్యేకించి వాటి కోసం సమయం కేటాయించలేక, ఓపిక లేక ఇవ్వలేకపోతుంటాను. కానీ నిజంగా నాకు ఇవ్వాలనే ఉంటుంది. అందుకే నేను ఈసారి ఏమనుకున్నానంటే, నేను గంటూ విత్తనాలు సేవ్ చేయటం జరిగితే అది ఏదో విధంగా మీకు చేరే విధంగా ఏర్పాటు చేస్తానండి. ఈ నియర్ బై నర్సరీస్ వాళ్ళకి ఇవ్వటము, నాకు తెలిసిన వెజిటేబుల్ నర్సరీ అంటే గోపాల్ గారు అండి, గోపాల్ గారికి ఇస్తానండి. ఆ విధంగా మీకు అందరెట్టుగా చేయడానికి ప్రయత్నిస్తాను. ఇక చూడండి అసలు ఎన్ని పుట్టగొడుగులు వచ్చినాయో. ఇవన్నీ పాయిజనస్ మష్రూమ్స్ అండి, అసలు వీటిని జోలికే పోకూడదు. ఈ లక్కీ అక్కడ ఆడుకుంటా కొన్ని వస్తువులు ఆటకి నోట్లో పెట్టుకుంటుంది, అలానే కోళ్ళు కూడా అక్కడికే వస్తూ ఉంటాయి. ఎందుకైనా మంచిదని చెప్పి వాటన్నిటిని తీసి దూరంగా పడేశాను.
గంగా గంగా బంగారు కొండ ఇట్లా నాన్న షర్ట్ చూస్తుంది చూడు గంగా వైపు.
ఏడు అసలు నేను మామిడికాయ పచ్చడి పెట్టలేనేమో అనుకున్నానండి. ఇంకా ఓపిక లేదు, ఆ పనుల వల్ల తీరిక లేక ఓపిక లేక అసలు పెట్టలేకపోయాను. చివరి నిమిషంలో ఇక ఈ సీజన్ అయిపోతుంది అనుకున్నప్పుడు జూన్ చివరి వారంలో పెట్టానండి. ఇంకా కొద్దిగా ఏమో మామూలు కారంతో ఆవకాయ పచ్చడి పెట్టాను, కొద్దిగా ఏమో పచ్చిమిర్చితో కూడా చేశానండి. రెండు బాగానే కుదిరినాయి. కొద్దిగా పచ్చిమిర్చిది బాగా ఘాటుగా ఉంది.
వర్షం పడుతుందా గాలి వస్తుంది తెలీదు, మిషన్ తడుస్తుంది చూడు జాగ్రత్త. అది ఇప్పుడు అక్కడ బయట ఎందుకు పెట్టా, తడిసిపోతే ప్రాబ్లం వస్తుంది.
లంచ్ పూర్తయిన తర్వాత మధ్యాహ్నం 2 గంటలకి ఆ టైంలో కల్టివేటర్ వచ్చిందండి. అక్కడ వెనక మొత్తం దున్నేస్తున్నాము. నేను ఒక 2-3 నెలల క్రిందట అనుకుంటా అండి, ఇంటి వెనక ఉన్న ప్లేస్లో అక్కడ ఏమేమి మొక్కలు పెట్టాలనుకుంటున్నాను, అలాగే శ్రీ పాలేకర్ గారి 60x60 5 layer model ఎలా వేయాలనుకుంటున్నాను అనేది, ఇంకా అది కాకుండా మిగిలిన ఏ మొక్కలు పెట్టాలనుకుంటున్నాను అనేది మొత్తం ఒక డ్రాయింగ్లో చూపించాను కదండి. నిజానికైతే అసలు అది చేయాల్సిందనమాట. కాకపోతే అది వెయ్యాలంటే ముందు అక్కడ డ్రిప్ సౌకర్యం ఉండాలండి. ఆ డ్రిప్ సౌకర్యం కూడా మేము ఎలాగోలా కష్టపడి దాన్ని పూర్తి చేయించాము. అక్కడ మొత్తం తవ్వి ఆ డ్రిప్ పైపులన్నీ వేయించి అవి వేసిన తర్వాత ఆ పైప్స్ వేసినాక దాన్ని మట్టితో క్లోజ్ చేస్తారు కదండి. ఆ సమయంలో మరి ఏం పొరపాటు జరిగిందేమో కానీ డ్రిప్ ఆన్ చేస్తే ఆ మెయిన్ పెద్ద పెద్ద పైప్స్లోంచి వాటర్ వస్తుంది కానీ ఈ డ్రిప్ పైపుల్లోంచి వాటర్ రావట్లేదు అనమాట. అది చూడమని చెప్పి ఒక్కసారి ఆ డ్రిప్ వేసిన ఆయనని మేము కాల్ చేస్తుంటే వారేమో రావట్లేదు. చాలాసార్లు కాల్ చేసామండి. కాకపోతే వాళ్ళకు కూడా అండి, మనం ఒక్కళ్ళమే కాదు కదా, చాలామంది రైతుల దగ్గరికి వెళ్ళి తిరుగుతూ ఉంటారనమాట. పైగా ఆ ఏరియాలో ఆయన ఒక్కళ్ళే ఉన్నారు, అది అందువల్ల రాలేకపోతున్నారు. అదొక ప్రాబ్లమును. నేను ఏమైతే మొక్కలు అక్కడ వేయాలనుకున్నానో ఆ మొక్కల్లో ఒక 10% మొక్కలు కూడా నాకు ఆ టైంకి రెడీ అవ్వలేదన్నమాట. దానివల్ల నేను అనుకున్న టైంలో ఆ సీజన్లో నేను ఇంప్లిమెంట్ చేయలేకపోయాను. సో ఇప్పుడు ఇటు వర్షాకాలం కాబట్టి వర్షాకాలంలో ఆ 5 లేయర్ మోడల్ వేయలేమండి, దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది, దాన్ని అలానే వేయాలన్నమాట. ఎటు మనం ఈ 5 లేయర్ మోడల్ కానీ ఏదైనా మొక్కలు కానీ పెట్టే కన్నా ముందు ఈ మినుములు, పెసర్లు ఇలాంటివి అలాంటి వాటిని వేసి పంటకాలం పూర్తయిన తర్వాత ఆ పంట వ్యర్థాలతోనే అక్కడ ఆ భూమిని కలియ దున్నిన తర్వాత ఈ మొక్కలు వేస్తే చాలా బాగా ఆరోగ్యంగా వస్తాయని చెప్తుంటారు కదా. సరే ఇప్పుడు ఎటు టైం ఉంది కాబట్టి అదే చేయాలనుకుంటున్నానండి. అందుకే ఇప్పుడు ఈ సీజన్లో అంటే మొన్న ఆరుద్ర కార్తెలో అన్ని రకాల మొక్కలు, అన్ని రకాల విత్తనాలు వేసామన్నమాట. మినుములు, కందులు, పెసర్లు అన్నీ వేసేసాము.
అలాగే మొక్కజొన్న కూడా వేసాము, గోంగూర, బెండ, అలాగే వాటికి ఎర్ర పంటగా చుట్టూరా ఆవాలు చల్లాము. ఇవన్నీ వేసామన్నమాట. మీరు ఎవరైనా సరే నా పాత వీడియోస్ కనుక చూసి ఉంటే ఇప్పుడు అక్కడ ఉన్న మట్టి కొంచెం పూత మట్టి అండి, అది ఆల్రెడీ ఉన్నది కాదనమాట. ఈ మధ్యలోనే మేము అక్కడ వేయించిన మట్టి అనమాట. అది ఒక 2 అడుగుల మందం ఉంటుంది. దాంట్లో సారం అంటే ఆ తీసుకొచ్చిన మట్టి తాలూకు రైతు అంతకుముందు ఎన్నో ఏళ్ళ నుంచి అక్కడ ఏం వ్యవసాయం చేయట్లేదంటండి. వ్యవసాయం చేయట్లేదు కాబట్టి దాంట్లో కెమికల్స్ ఉండవని అయితే ఒక కన్ఫర్మేషన్ ఉంది. కానీ దాంట్లో ఎంతవరకు సారవంతమైన మట్టి అనేది మనకు తెలియదు, అందుకని ఇది ఉపయోగపడుతుంది. కానీ నేను అసలు యాక్చువల్గా ఈ 5 లేయర్ మోడల్ వేయాలనే ఉద్దేశంతోనే అంతకుముందు ఉన్న మట్టి మీద ఇది వేసానండి. జనుము వేసాం మేము అప్పుడు, చూపించాను కూడా వీడియోలో. ఆ జనుము కలిగి దున్నేసేసి ఇది ఇంప్లిమెంట్ చేద్దాం అనుకున్నాను. కానీ ఈలోపే మట్టి దొరికింది కాబట్టి పైన మట్టి 2 అడుగులు మందం వేసాం కదా, ఇప్పుడు అది లోపలికి వెళ్ళిపోయింది. అందుకే దీన్ని కూడా సారవంతం చేయాలంటే ఇప్పుడు ఇక్కడ దీంట్లో కూడా ఇవన్నీ వేద్దామని ఇప్పుడు వేస్తున్నాం అనమాట. ఇది కూడా డ్రిప్ నీటి సౌకర్యం లేకుండా వర్షం మీద ఆధారపడి వేసాము. చూడాలండి అసలు ఏమవుతుందో ఏంటో. ఇప్పుడు నేను ఈ వీడియో మాట్లాడుతున్న సమయానికి ఒక్క చుక్క ఆ ఒక్క రోజు వేసిన రోజు సాయంత్రం పడిందండి. ఆ తర్వాత ఇంతవరకు ఒక్క చుక్క కూడా వర్షం పడలేదు. పందిరి వైపు ఉన్న మొత్తం వైపు సోలార్ ఫెన్స్ ఉందండి, కానీ ఇంటి వెనక ఇటువైపు సోలార్ ఫెన్స్ లేదు. ఇప్పుడు వరకు అక్కడ ఎటువంటి పంటలు వేయలేదు కాబట్టి సోలార్ ఫెన్స్ అవసరం కూడా పడలేదు. కానీ ఇప్పుడు వేసాం కదా, ఇంకా అడవి పందులు వస్తాయండి. అడవి పందులు వచ్చి పోనీ తింటాయా అంటే తినవండి. మొత్తం అక్కడ అంతా పెద్ద పెద్ద గోతులు తవ్వేసి వెళ్ళిపోతాయి. ట్రాక్టర్ కూడా అంత లోతు తవ్వదండి, అంత లోతు తవ్వుతాయి అవి. అనవసరంగా పంట మొత్తం నాశనం అయిపోతుంది. అందుకే అవి ప్రస్తుతానికి టెంపరీగా అక్కడ బస్తాలు పెట్టామన్నమాట, మనుషులు ఉన్నట్టుగా. కాకపోతే మనకు ఆల్రెడీ సోలార్ ఫెన్స్ వేసిన దుర్గా ఉన్నారు కదండి, ఆయన్ని కొంచెం ఇక్కడికి వచ్చి ఇటువైపు కూడా ఏమని రిక్వెస్ట్ చేశాము. తను ఏదో వేరే ఊర్లో ఉన్నారంట, ఒక 2 వీక్స్ పడుతుంది అని చెప్పారనమాట. మామూలుగా అయితే ఇవి ఒక ర్యాండమ్ సౌండ్స్ చేసేది ఒకటి ఉంటుందండి డివైస్. నైట్ 10 o'clock ఆ టైంకి ఆన్ అవుతుంది. మళ్ళీ మార్నింగ్ పందులు వచ్చే టైం వరకు కంటిన్యూస్గా రిపీటెడ్గా కొన్ని రకాల సౌండ్స్ని, ర్యాండమ్ సౌండ్స్ని ప్లే చేస్తూ ఉంటుంది. మనకు దగ్గరగా ఉన్న ఒక రైతు అదే వాడుతూ ఉంటారు. అది ఇప్పుడు ఇక్కడ పెట్టామనుకోండి, నైట్ అంతా అక్కడే ఉంటాం కదా, మాకే డిస్టర్బెన్స్గా ఉంటుంది. పందులేమో కానీ మేమే పారిపోతాము, అందుకని అది పెట్టలేకపోయామండి.
ఎక్కు ఎక్కు లక్కీ రేయ్ ఇక్కడ ఎక్కుదా. పద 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 గంగా పద, శారదా పద, తొందరగా. ఏ లక్కీ దాదా, లక్కీరా లక్కీరా రానా?
ఎందుకు అరుస్తున్నావురా? జామకాయ తిని బేటా. గంగ అదిగో జామకాయ. అమ్మా బంగారు తల్లి, బంగారు తల్లి గడ్డి కావాలి. అది చూడు. కింద పడేయకూడదు గంగా తల్లి. ఏంటది, నీట్గా తినాలి కదా. అమ్మో తల్లి పొద్దున్న చూడదమ్మా. వాడేయాలి రేపు సాయంత్రంలోపు వాడేయాలి అది. 2 రోజుల్లోపు వాడేయాలి అసలు నిజానికి అది. లక్కీ తడిసిపోయాడు.
సరే అండి, నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాము. బాయ్.